నెల్లూరులో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి మంచి వెంచర్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, పూర్తిగా చూసేయండి. వెంచర్ నేమ్ అంజనీ శ్రీకారం అండి. ఇది NUDA and RERA approved gated community venture. Recent టైమ్స్లో నెల్లూరులో బాగా పాపులర్ అయిన వెంచరు మన అంజనీ శ్రీకారం మాత్రమేనండి. ఇది hundred percent vastu and hundred percent clear title venture అండి. investment చేసుకోవడానికి కానీ, హౌస్ కట్టుకోవడానికి కానీ రెండింటికి ఈ వెంచర్ మనకి చాలా అనుకూలంగా ఉంటుందండి. మన వెంచర్లో fifty and forty feet C C roads, electricity, drainage, avenue plantation, parks, compound wall అన్నీ మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. వీటితో పాటు మన వెంచర్లో కొన్ని ఎక్స్ట్రా ఎమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అవేంటంటే overhead water tank, club house, ప్రతి ప్లాట్కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. మన అంజనీ శ్రీకారంలో ఎవరైనా ప్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ప్లాట్ మీద investment చేయాలనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. Thank you.